అందరికీ నమస్కారం. ఎస్, real estate లో కూకట్పల్లి అన్నిటికంటే ముందుందంటున్నారు. real estate లో చాలా మార్పు చేర్పులు కూడా చూడొచ్చు అంటున్నారు. నెక్స్ట్ అది కూడా అపార్ట్మెంట్స్ లో. ఒకసారి దీని గురించి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో real estate expert doctor Nandi Rameswararao గారు ఉన్నారు. Welcome చేద్దాం. హలో సార్, నమస్కారం.
నమస్కారం అండి.
ఎస్ సార్, నెక్స్ట్ ప్రతి ఒక్కరికి ఇల్లు కొనుక్కోవాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా కూకట్పల్లి ఫస్ట్ చాయిస్ అంటున్నారు. మీరేమంటారు?
మీరు కొనుక్కోవాలనుకుంటున్నారా చెప్పండి. ఇవన్నీ డబ్బులు తీసుకొని చెప్పే క్వశ్చన్ ఫ్రీగా అడిగేస్తాం మీడియాలో. కూకట్పల్లికి మనం మాట్లాడుకునే ముందు నాకు జనరల్గా ఒకటి రెండు పాత ఎగ్జాంపుల్ ఇవ్వడం బాగా అలవాటు, నీకు తెలుసు. ఒక రెండు ఎగ్జాంపుల్ ఇచ్చిన తర్వాత ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. ఓకే, ఇప్పుడు మురళీమోహన్ గారు 1990లో ఒక వెంచర్ వేశారు, గూగుల్ ఆఫీస్ ఎదురుగా జైబేరి ఎన్క్లేవ్ అని. అప్పుడు అది పెద్ద డెవలప్ అవ్వలేదు. 700 నుండి 750 రూపాయలకి అమ్మారు. ఈరోజు ఎంత ఉందో తెలుసా మీకు? 2,50,000 గజం. 750 రూపాయలు 2,50,000 వెళ్ళింది. వైజాగ్లో మా ఫాదరు, మా రిలేటివ్స్ 1977-78లో 12 రూపాయలు గజం కొన్నారు. ఈ రోజు అది 1,50,000 అయింది, 12 రూపాయలు. కూకట్పల్లిలో 30 ఇయర్స్ బ్యాక్ 500 రూపాయలు గజం అడుక్కి, అంటే గజానికి ఇస్తుంటే ఎవరుకున్నా ఎవరు జంగుల్లో అక్కడ ఏమీ లేదు, భయపడతారు, అడవులు జంతువులు తిరుగుతున్నాయి అని చెప్పి యూనివర్సిటీ జేఎన్టీయూ అనే యూనివర్సిటీ తప్ప అక్కడ ఏమీ ఉండేది కాదు, అడవి, కారు థిక్ ఫారెస్ట్ లాగా.
ఓకే okay sir.
ఈ రోజు కూకట్పల్లిలో 2.5 లక్షలు అమ్ముతున్నారు గజం.
Yes sir.
500 రూపాయలు విలువైన జాగా 2.5 లక్షలు అయిందని కూకట్పల్లి మాటల. అంటే real estate లో ఎప్పటికీ ఎవరు ఎక్కడ పెట్టినా, ఏ జాగాలో పెట్టినా, ఏ ఏరియాలో పెట్టినా పట్టిందల్లా బంగారమే అని ఒక సామెత ఉంది మనకి. సో నేను ఎందుకంటున్నానంటే కూకట్పల్లిలో ఇప్పుడు గ్రోత్ ఫ్యాక్టర్ అనేది ఆల్మోస్ట్ సిటీ. కూకట్పల్లి ఒకప్పుడు అడవి, ఇప్పుడు 30-40 ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు City.
Yes sir.
దాని తర్వాత కూకట్పల్లి తర్వాత లింగంపల్లి, మియాపూర్, మదీనాగూడ, పటాన్చెరు దాకా సిటీలో అయిపోయింది ఆల్మోస్ట్. మెట్రో కూడా అక్కడ దాకా ప్లాన్ చేస్తున్నారు. సో కూకట్పల్లిలో హై రైజ్ అపార్ట్మెంట్స్ కల్చర్ బాగా ఎక్కువైంది. ఎందుకంటే ఎక్కువ ఆంధ్ర సైడ్ నుండి కూడా ఎక్కువ మంది వచ్చారు, సెటిల్ అవుతున్నారు. అమీర్పేటలో కానీ, కుషాయిగూడలో కానీ, దిల్సుఖ్ నగర్లో కానీ, కూకట్పల్లిలో కానీ కూడా ఇవన్నీ సపరేట్ సిటీస్ అయిపోయాయి. ఇక్కడ ఉన్న అడ్వాంటేజ్, ఒకప్పుడు నువ్వు చిన్నప్పుడు, నేను చిన్నప్పుడు మన ఎంటైర్ ఏపీ కలిసినట్టు మార్కెటింగ్ ఎక్కడ చేసినా తెలుసా? షాపింగ్ మీకు ఐడియా ఉందా?
Yes sir.
కోటి కోటి అబిడ్స్. ఇప్పుడు ఎవరు వెళ్తున్నారంటే వెళ్తున్నారు ఎవరైనా?
లేదు సార్.
ఎందుకు వెళ్ళట్లేదు? ఏ ఏ ఏరియాకి ఆ ఏరియా శాటిలైట్ సెంటర్గా డెవలప్ అయిపోయింది. గచ్చిబౌలి ఉన్నాడు కూకట్పల్లి వెళ్ళట్లేదు, కూకట్పల్లి ఉన్నాడు ఈసీఎల్కి వెళ్ళట్లేదు, అవునా?
అవును సార్, అవును.
దీనికి మెయిన్ కారణం అంటే స్థిరాస్తిలో అభివృద్ధి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెట్రో కానీ, కనెక్టివిటీ కానీ, బ్రిడ్జెస్ కానీ, ఫ్లైఓవర్స్ కానీ, అండ్ వాల్యూ క్రియేషన్ ఎక్కువ అవుతుంది, వెల్త్ క్రియేషన్ ఎక్కువ అవుతుంది.
ఓకే.
మన శ్రీ నందమూరి తారక రామారావు గారు 1980s CM దగ్గర నుండి, దాని తర్వాత చంద్రబాబు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ గారు, రోశయ్య గారు, కేసీఆర్ గారు, నిన్న మొన్న దాకా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, అందరూ సీఎంస్ కూడా వాళ్ళకి వీలైనంత వాళ్ళకి తోచినంత కంట్రిబ్యూషన్ అయితే జరిగింది, ఇచ్చారని చెప్పాలి. అయితే అద్భుతంగా తెలంగాణ సపరేట్ అయిన తర్వాత 2014 నుండి అనుకోని విధంగా real estate జంప్ అయిపోయింది. 177 కోట్లు పర్ ఎకరం అనేది హిస్టరీ. నెక్స్ట్ ఇయర్ ఆక్షన్ పెడితే 200 కోట్లు, నెక్స్ట్ ఇయర్ ఆక్షన్ పెడితే 300 కోట్లు అయ్యే అవకాశం, 250 కోట్లు అయ్యే ఒక ఎకరం.
Yes sir.
అలాంటి తరుణంలో ఇప్పుడు ఏమవుతుందంటే జనాలు పెరుగుతున్నారు రోజు రోజుకి. 27 గ్రామాలు పెంచిన తర్వాత hyderabad ఇంకా ఎక్కువైపోయింది పాపులేషన్, అవునా?
ఓకే.
సో ఇక్కడ మీరు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే రానున్న రోజుల్లో గ్రీన్ జంగిల్ కాస్త కాంక్రీట్ జంగల్ అయిపోతుంది. ఒకప్పుడు మనం చిన్నప్పుడు చూసుకుంటే సింప్లెక్స్ హౌస్ అంటే ఒకటే ఫ్లోర్ మిద్దెలై ఉండే మనకు పల్లెటూరులో.
ఓకే.
దాని తర్వాత డూప్లెక్స్ వచ్చింది, దాని తర్వాత ట్రిప్లెక్స్ వచ్చింది, దాని తర్వాత 5 ఫ్లోర్స్ వచ్చింది, దాని తర్వాత 10 ఫ్లోర్స్ వచ్చింది, దాని తర్వాత 100 ఫ్లోర్లు కూడా పర్మిషన్ ఇస్తున్నారు. hyderabad బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ అంటే ఎఫ్ఎస్ఐ అనేది ఉండదు, ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ అనేది లిమిట్ లేదు. బెంగళూరులో, ఢిల్లీలో, మెడ్రాస్లో ఎఫ్ఎస్ఐ లిమిట్ ఉంది. అదొక అందుకని 177 కోట్లు కొన్నాడు అడుగు. ఇప్పుడు గచ్చిబౌలిలో కోకాపేటలో అమ్మాలి మనం కొనుక్కోవాలంటే 30-40 వేలు తక్కువ దొరకదు అడుగు. ఎంత ఉంది కొనుక్కోగలుగుతాం? నూనె అనేది కొనుక్కోలేం కదా.
ఓకే.
సో కూకట్పల్లిలో వై జంక్షన్ దగ్గర నుండి ఆ కూకట్పల్లి జేఎన్టీయూ, కేపీహెచ్బి, నిజాంపేట ఇవన్నీ కూడా హై రైజ్ బిల్డింగ్స్ వస్తాయి. హై రైజ్లో ఏంటంటే యూడిఎస్ అనేది తక్కువ ఉంటుంది, undivided share value of land. ఎందుకంటే ఒక జాగాలో 5 ఫ్లోర్లు కడితే ఒక సపోజ్ ఒక 1000 గజాల్లో 20 ఫ్లాట్లు కట్టాం అనుకో, ఎగ్జాంపుల్ 5 × 4, ఈచ్ ఫ్లోర్ 4 ఫ్లాట్లు, 3 బెడ్రూమ్. యూడిఎస్ అనేది 50 గజాలు వస్తుంది మనిషికి. ఎందుకంటే 20 1000 డివైడెడ్ బై 20 ఎంత అయింది? 50 గజాలు కదా, అవునా?
ఎస్ సార్, అవును.
సో అదే ఇప్పుడు మనం దాన్ని 30 ఫ్లోర్లు వేసాము కదా ఒక ఎకరంలో, యూడిఎస్ అనేది ఒక 5 గజాలు 10 గజాలు పడిపోతుంది. యూడిఎస్ అంటే ఏంటంటే మనం ప్రాపర్టీ 50-60 సంవత్సరాల తర్వాత కొలాప్స్ చేస్తాం కదా, అప్పుడు వచ్చే వాల్యూ యూడిఎస్ అంటే.
ఓకే.
బిల్డింగ్కి వాల్యూ పడిపోతుంది కదమ్మా. కారు నువ్వు కొన్నావు అనుకో, 10 సంవత్సరాల తర్వాత కారు వాల్యూ ఎంత?
అవును
BMW నువ్వు 5 కోట్లు పెట్టి కొన్నావు, 10 సంవత్సరాల తర్వాత దాని వాల్యూ ఎంత చెప్పగలుగుతావా?
Yes sir. Sir అయితే ఇప్పుడు అపార్ట్మెంట్స్ లో అంటే హై రేంజ్ అంటే హైటెక్ ఉండే ఉంటాయి కదా సార్.
జీరో.
సో అలాంటివి బెటర్ అంటారా? సో అలాంటి వాటికి కూడా ఇప్పుడు ఆ ఏరియాలో డిమాండ్ ఉందంటారా?
ఇప్పుడు నీకు నచ్చేది నాకు నచ్చదు, నాకు నచ్చేది వేరే వాళ్ళకి నచ్చదు, రెండు కరెక్టే, మంచిది చెడ్డది రెండు ఉన్నాయి, అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజ్. ఎందుకంటే ఒక 200 సంవత్సరాల క్రితం మన జాగా ఎంత ఉండేదో ఇప్పుడు కూడా అంతే ఉందా లేదా? ఇప్పుడు కూడా అంతే ఉంది కదా జాగా,
ఎస్ సార్, అవును. కాకపోతే దాని వాల్యూ పెరిగింది.
కానీ వాల్యూ పెరిగింది. వెరీ గుడ్, నీకు కూడా రియల్ ఎస్టేట్లో జాయిన్ అయిపో చేసుకోవచ్చు మంచిగా.
Yes sir.
అయితే ఇప్పుడు పాపులేషన్ ఎంత అయిందండి? నేను చిన్నప్పుడు 10 కోట్లు 20 కోట్లు ఉండేది hyderabad అంటే ఇండియా.
ఎస్ సార్, అవును.
ఈరోజు దాదాపు 150 కోట్లు. కానీ జాగా అంతే ఉంది కదా. స్వర్గీయ శోభన్ బాబు గారు మంచి real estate కింగ్ అంటారు అప్పట్లో. ఆయన చెప్పింది ఏంటంటే ఈ ప్రపంచంలో మొత్తం 100% తీసుకుంటే 75% హిల్స్ అంటే ఓషన్స్ ఉంటాయి, నీళ్లు, Bay of Bengal, Pacific Ocean, Indian Ocean ఉన్నాయి కదా.
ఎస్ సార్, అవును.
మిగతా 25%లో 5% గుట్టలు, కొండలు, హిల్స్, మిగిలినంతా 20%. అంటే 50 సంవత్సరాల ముందు జాగా ఎంత ఉంది, ఇప్పుడు కూడా జాగా అంత ఉంది, పాపులేషన్ 10 రెట్లు, 20 రెట్లు, 30 రెట్లు పెరిగిపోయింది. మరి ఒకటే ప్లేస్ సింగిల్ ఫ్లోర్ కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు. జూబ్లీ హిల్స్లో గజం 4 లక్షలు, బంజారా హిల్స్లో గజం 4 లక్షలు, ఎంతమంది కొనుక్కోగలుగుతాం? చిన్న ప్లాట్ ఉండు 500, 600, 500 నుండి 1000 గజాల ప్లాట్, 1000 గజాల ప్లాట్ అంటే అక్కడే లెక్కే 4 లక్షలు అంటే 1000 గజాలు ఎంత ఉంది? కోట్లో ఉంటుంది.
Yes sir.
అందుకని ఈ హైరేజ్ అనేది ఏంటంటే, హైరేజ్ కూడా వెస్ట్రన్ కల్చర్ అండి. యాక్చువల్లీ మ్యాటర్ అంటే హైరేజ్ వెస్ట్రన్ కల్చర్ ఎందుకంటే మనం ప్యూర్ ఏ పొల్యూషన్ ఫ్రీ ఎయిర్ వస్తుంది, వెంటిలేషన్. ఇప్పుడు మా ఆఫీస్లో కూర్చొని న్యాచురల్ వెంటిలేషన్, కట్టం తీయగానే ఎంత వచ్చిందని చూసావు లైటింగ్. సో ఏ ఇంట్లో న్యాచురల్ లైట్ కానీ న్యాచురల్ పవర్ కానీ అంటే న్యాచురల్ విండ్ కానీ వస్తే ఆ ఇల్లు ఆరోగ్యంలో ఉండి డిసీజ్ ఎక్కువ రావు మనుషులకి. మొత్తం అన్ని క్లోజ్ అట్మాస్ఫియర్లో ఉండి న్యాచురల్ రాదు, కొద్దిగా వచ్చే అభ్యర్థి ఉంది. బట్ మన ఇప్పుడున్న పరిస్థితుల్లో పాపులేషన్ గుండె బలం కండ బలం కంటే డబ్బు బలం ఉండాలి ఫ్లాట్ కొనుక్కోవాలంటే.
Yes sir.
ఈ తరుణంలో చూసుకుంటే హైరేజ్ అనేది బాగా ఖర్చు, ఎస్పెషల్లీ వై జంక్షన్ మూసాపేట నుండి వచ్చేది, అటు బాలానగర్ నుండి వచ్చే వై జంక్షన్ ఉంది. వై జంక్షన్ అంటే దాదాపు 10-15 కిలోమీటర్ ముందుకి away from the city high rise culture వచ్చింది.
Yes sir.
సో ఇప్పుడు తప్పక ప్రజలు అదే కొనుక్కు, విల్లాస్ కొనుక్కునే పరిస్థితి లేదు, ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కునే పరిస్థితి అంతకంటే లేదు. మిగిలిన సింగిల్ బెడ్రూమ్ ఎవరు కట్టట్లేదు. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఒక రూమ్ కావాలి, పిల్లలకు రూమ్ కావాలి, అమ్మ నాన్న ఉంటే లేదా గెస్ట్, కనీసం 3 బెడ్రూమ్ అనేది మినిమం అయిపోయింది.
సో దానివల్ల ఆ 3 బెడ్రూమ్ 900 గజాల్లో కూడా 3 బెడ్రూమ్ కట్టచ్చు, 3000 గజాల్లో కూడా 3 బెడ్రూమ్. సైజులు మారుతాయి. మనకున్న డబ్బు ఉన్న పరిస్థితి బట్టి, లోన్ ఎలిజిబిలిటీ బట్టి, మనకున్న కెపాసిటీ బట్టి ఏ సైజు కొనుక్కోవాలి, ఎలా కొనుక్కోవాలని మనం డిసైడ్ అవుతాం.
Yes sir.
సో ఏది ఏమైనప్పటికీ సమ్మరీ ఏంటంటే Kukatpally is going to become, already అయిపోయింది కూకట్పల్లి.
ఓకే.
షాద్నగర్కి వెళ్ళిపోయింది బెంగళూరు హైవేలో. అటు పటాన్చెరు దాటి ఎద్దుమైలారం ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అంతవరకు వెళ్ళిపోతున్నాయి లైబ్రరీ రిసార్ట్స్ అన్ని కూడా. సో కొనుక్కున్న ఎవరైనా వెయిట్ చేస్తే రేటు తగ్గుతుందని వెయిట్ చేయొద్దు. డెఫినెట్గా మీరు కొనుక్కోవాలి. కొనుక్కుంటే ఇప్పుడు కొనుక్కుంటే చాలా మంచి రేటుకి వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ గత 1.5-2 ఇయర్స్ పెద్దగా రేట్లు ఎదగలేదు, పెరగలేదు. అదొక positive factor. But next year డెఫినెట్గా పెరిగితే. సో కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆలోచించుకుంటే టైం వేస్ట్ చేయకుండా కొనుక్కోండి. కాకపోతే కొనుక్కునేటప్పుడు రియల్ ట్రాక్స్ లాంటి సంస్థలను మీరు సంప్రదిస్తే మంచి ఇన్వెస్ట్మెంట్ అడ్వైజు, మంచి ప్రాపర్టీ, మంచి లొకేషన్, మంచి అమ్యూనిటేషన్, మంచి బిల్డర్తో మీకు సజెస్ట్ చేస్తాం. రియల్ టాక్స్ అనే కంపెనీలో మన ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ సెల్ ఉంది, ప్రాజెక్ట్ మార్కెటింగ్ ఉంది, ట్రైనింగ్ ఉంది, మెంటరింగ్ ఉంది, కార్పొరేట్ ట్రైనింగ్ ఉంది. ఎటువంటి సందేశంలో వాళ్ళు మనకు కాల్ చేయొచ్చు.
Okay sir, thank you.